RRB group D aspirant audio రూపంలో మనకు review ఇవ్వడం జరిగింది. ఏం చెప్తున్నారో ఒకసారి వినండి. ఎగ్జామ్ కాకినాడ అభ్యర్థి ఇతను కూడా. సో ఏ విధంగా వచ్చింది ఏంటి, కాకినాడకి మనం ఎలా వెళ్ళాలో కూడా, సో విజయనగరం నుంచి కావచ్చు, విశాఖపట్నం నుంచి కావచ్చు, ఏ వేలో వెళ్తే బాగుంటుంది. సో మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు కావచ్చు, ఆఫ్టర్నూన్ కావచ్చు, ఈవినింగ్ షిఫ్ట్ కావచ్చు. సో ఆ దారి కూడా అభ్యర్థి చెప్పడం జరిగింది. వారి మాటల్లో మనం ఆడియో ఫుటేజ్ వినే ప్రయత్నం చేద్దాం, ఒకసారి వినండి.
హలో.
హలో అన్నయ్య.
గౌరీ, కాకినాడ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళావు కదా?
చెప్పండి. వెళ్ళాను.
ఆ కాకినాడకి మనం ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలి? విజయనగరం నుంచి, విశాఖపట్నం నుంచి?
విశాఖపట్నం నుంచి ట్రైన్కే బస్కే?
బస్సుకైనా ట్రైన్కైనా. ట్రైన్ అయితే ఎలాగా సామర్లకోట దగ్గర దిగాల?
ఏ షిఫ్ట్ వచ్చింది? ఏ షిఫ్ట్ వచ్చింది?
ఏ షిఫ్ట్ వచ్చింది కొంతమందికి.
కొంతమందికి ఏ షిఫ్ట్ వచ్చిందా?
ఏ షిఫ్ట్ అంటే తెల్లారుజామున అక్కడ మరి 7:30 ఉండాలి. గేట్ క్లోజింగ్ టైం 7:30 కదా.
అవునవును.
మార్నింగ్ ఉండాలి. అలా ఉండేటట్టుగా ఎక్కడి నుంచి వెళ్ళే ట్రైన్లో ఏమి సామర్లకోట వరకు ఉంటాయి కదా.
సామర్లకోట వరకు అన్నయ్య. ఏ రోజు?
29th 28th చాలా మంది ఉన్నాయి కాకినాడకి వెళ్ళే వాళ్ళు. మరి ఇప్పుడు మార్నింగ్ వెళ్ళాలంటే సామర్లకోటకి వెళ్ళాలంటే ఏదో నైట్ ఏదో ట్రైన్ ఎక్కి వెళ్ళడమే.
ఒక్క నిమిషం అని, ఒక్క నిమిషం, ఫోన్ వస్తుంది, లైన్లో ఉండు.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आपका कॉल होल्ड पर है। लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें।
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आपका कॉल होल्ड पर है।
అని చెప్పండి.
ఇప్పుడు మార్నింగ్ షిఫ్ట్ అనుకో, మనకు అక్కడ 7:30 గేట్ క్లోజింగ్ టైము. ఇప్పుడు నైట్ ఇక్కడి నుంచి ఏదైనా ఒక ట్రైన్ పట్టుకుని వెళ్ళాలి.
పట్టుకొని వెళ్ళాలి. సామర్లకోటలో దిగాలండి ఫస్ట్.
సామర్లకోట ఏదో ఒక ట్రైన్ ఉంటే అది ఎక్కేయడమే. ఇప్పుడు
ఎక్కేయడమే. సామర్లకోటలో దిగాలి. సామర్లకోటలో దిగిన తర్వాత కాకినాడ బస్సు ఎక్కిపోవడమే.
సామర్లకోటలో దిగి కాకినాడ బస్సు ఎక్కాలి.
కాకినాడ బస్సు ఎక్కి కాకినాడ కాంప్లెక్స్లో దిగిన తర్వాత అక్కడి నుంచి అచ్యుతాపురం రైల్వే గేట్ అంటే వాళ్ళకి తెలుసు. ఎందుకంటే స్టూడెంట్స్ చాలామందిని వాళ్ళ ఆటో వాళ్ళకి అదే పని.
ఓకే ఓకే ఓకే. మార్నింగ్ ఉంటాయా 6కి అక్కడ?
ఉంటాయి, చాలా ఉంటాయి.
మార్నింగ్ 6 నుంచి కాకినాడ రైల్వే గేట్, కాకినాడ నుంచి అచ్యుతాపురం రైల్వే గేట్ ఉంటాయి.
అచ్యుతాపురం రైల్వే గేట్ అంటే మనిషికి 30 రూపాయలు తీసుకుంటాడు అంతే.
మరి కాకినాడ రైల్వే గేట్ నుంచి అచ్యుతాపురం ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
2 కిలోమీటర్లన్నర.
ఒక 2 కిలోమీటర్లున్నర.
2 కిలోమీటర్లన్నర.
సరే సరే.
అంటే అచ్యుతాపురం అనేది కాకినాడలో చిన్న, ఇప్పుడు విజయనగరం ఉంది, విజయనగరంలో కేఎల్పురం ఎలాగా
ఓకే, రైట్ రైట్. విజయనగరంలో మన సీతం కాలేజ్ ఏంటి ఇట్లా అలాగా విజయనగరంలో అక్కడ బస్ స్టాండ్ నుంచి చూసుకుంటే అంతే.
అలాగనమాట అంతే.
సేమ్ అదే డిస్టెన్స్ అన్నమాట.
అంతే.
అలాగే అట్లా అర్థమైంది.
మన కాంప్లెక్స్ నుంచి మన సీతం కాలేజ్ అని అంతే.
ఆ, అంతే సేమ్. ఒకవేళ ఆటో దొరకని పక్షంలో నడవాలనుకుంటే 6 గంటలు దిగిపోయి 7 లోపు వెళ్ళిపోతారు నడవాలన్నా.
సేమ్. వెళ్ళిపోతారు,
గంటలో నడిచి వచ్చారు.
వెళ్ళిపోవచ్చు.
అదే అదే అదే.
ఆటోలు బోల్డు కుప్పలు
మార్నింగ్ నుంచి ఉంటాయి ఆటోలు.
మార్నింగ్ నుంచి ఉంటాయి.
ఓకే ఓకే. కాకపోతే ట్రైన్ బస్సు అయితే ఎలాగా?
ఎందుకంటే
బస్సు అయితే కాకినాడ బస్సు ఎక్కవచ్చు ఎక్కడి నుంచి అయినా.
కాకినాడ బస్సు ఎక్కేయచ్చు. విజయనగరం నుంచి అయితే 310 రూపాయలు టికెట్.
విజయనగరం నుంచి కాకినాడ బస్సు ఎక్కేసి ఇక్కడ నైట్ పూట బస్సులు ఉంటాయి కాబట్టి ట్రావెల్కి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ బస్ స్టాండ్ నుంచి అచ్యుతాపురంకి చాలా ఉంటాయి ఆటోలు.
వెళ్ళిపోవచ్చు. ఉంటాయి.
అక్కడి నుంచి మళ్ళీ అదే అంటున్నారు.
చాలా డెడ్ ఈజీ, టెన్షన్ పడవసరం వద్దు, ప్రశాంతంగా.
ఆహా, బాగుంది. అయితే నీ ఎగ్జామ్ ఎలా వచ్చింది ఏంటి అసలు? 100 క్వశ్చన్స్కి ఎలా అటెంప్ట్ చేసావు?
100 క్వశ్చన్స్కి నేను 74 అటెంప్ట్ చేశానండి.
74 గుడ్ అటెంప్ట్ అంటే 74 పక్కా, ఇంకే మైనస్లు ఏమి ఉండవు కదా?
అంటే మనం అది చెప్పలేము, నేనైతే రైటే అనేసి అని అనుకుంటున్నాను, మన ఒపీనియన్.
కరెక్ట్గా పెట్టావు చూజ్ చేసి.
షూట్ చేసి బుల్లెట్.
బుల్లెట్ దించావు 74కి అయితే పక్కాగా. ఓకే ఓకే. ఇంకా ఎక్స్ట్రా ఏం చేయలేదు ఇక, వదిలేసావు ఇక. మంచి.
రీజనింగ్ అయితే చాలా ఈజీగా ఇస్తున్నాడు.
రీజనింగ్లో ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తున్నాడు?
రీజనింగ్లో సిట్టింగ్ అరేంజ్మెంట్
ఉమ్,
అంటే బ్లడ్ రిలేషన్ 1, 2 అంతకన్నా ఎక్కువ టచ్ చేయట్లేదు.
ఉమ్,
2 వస్తాయి బ్లడ్ రిలేషన్ నుంచి, సిట్టింగ్ అరేంజ్మెంట్ నుంచి వస్తాయి.
ఉమ్, ఉమ్. మ్యాథ్స్, ప్యూర్ మ్యాథ్స్ ఎలా ఉంది?
ప్యూర్ మ్యాథ్స్ పర్లేదు. ఇప్పుడు ఎలాగంటే ట్రైన్ వేగం,
ఆ,
ట్రైను ఇంత స్పీడ్తో కొంత దూరం ప్రయాణించినప్పుడు దానికంటే మళ్ళీ 2 రెట్ల వేగంతో వెళ్తున్నప్పుడు ఎలా ప్రయాణిస్తుంది,
ఉమ్. ఓకే ఓకే
అటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడా.
ఓకే. ఆ,
ప్యూర్ మ్యాథ్స్ కూడా ఆడు ఎక్కడికి దాటి వెళ్ళిపోలేదన్న. అంతా ఆడు ఎక్కడైతే ఫస్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్లో మెన్షన్ చేశాడో అది దాటి అయితే వెళ్ళలేదు.
ఆ, అవును. కాకపోతే చిన్న డౌటు, ఇప్పుడు మన తెలుగు అభ్యర్థులు వచ్చేసరికి అందరూ 75 లోపే చెప్తున్నారు. కానీ నార్త్ ఇండియన్స్ చూసుకుంటే అందరూ 85 80 చెప్తున్నారు. వాళ్ళకి ఎన్సీఈఆర్టీ సిలబస్ ఉండడం వల్ల, మనది స్టేట్ సిలబస్ కావడం వల్ల ఈలో ఇది.
అంటే అక్కడ ఫస్ట్ నేను అటెంప్ట్ చేద్దాం అనుకున్నాను కదా, కానీ అక్కడ టైం సరిపోవట్లేదు.
ఉమ్, ఉమ్. కాకపోతే అక్కడ అభ్యర్థులు అందరూ మనకి 85 చెప్పి ఆ సిలబస్ లో తేడా ఏమైనా ఉంటుందా వీటిలో? ఎన్సీఈఆర్టీ సిలబస్ కున్నా మన స్టేట్ సిలబస్కి ఈ మ్యాథ్స్ వాళ్ళది బాగుంటది.
మన స్టేట్ సిలబస్ కదా.
వాళ్ళది కోచింగ్ సెంటర్ల విషయంలో కూడా అక్కడ మంచి పిచ్చింగ్లో ఉంటాయి కదా.
ఉంటాయి.
ఆ, ఆ, ఆ.
మనం కొంచెం తక్కువ.
ఓకే ఓకే ఓకే. అది జీకే కరెంట్ అఫైర్ పరంగా ఎలా ఉంది?
జీకే కరెంట్ అఫైర్స్ అంటే మనం ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఎప్పుడు ఓల్డ్ కాకుండా ఫ్రెష్ ఫ్రెష్దే చదువుకొని వెళ్ళాలి.
Current affair 6 months 8 months,
current అంతే. 1 year 25దే 25దే.
1 year 1 year. Stock GK okay 25. Statistic GK, stock GK ఏమైనా ఇస్తున్నాడా? స్టాటిస్టిక్ జీకే, స్టాక్ జీకే ఏమి లేదా?
స్టాక్ జీకే అంటే
ఏం లేదు, అంతా కరెంట్ అఫైరేనా?
కరెంట్ అఫైరే ఎక్కువ టచ్ చేస్తున్నారు.
ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చాడు కరెంట్ అఫైర్లో?
కరెంట్ అఫైర్స్లో
నీకు తెలిసిన ఒక 2-3 క్వశ్చన్స్ చెప్తాను.
చెప్పాను కదా, ఇప్పుడు స్పోర్ట్స్ గురించి వస్తున్నాయి.
ఎలాంటివి ఇచ్చాడు స్పోర్ట్స్లో?
స్పోర్ట్స్లో ఏ రాష్ట్రం ఎక్కువ బహుమతులు గెలుచుకుంది అనేది ఇచ్చేది, నేను రజతాలు, కాంస్యాలు ఎక్కువ గెలుచుకున్న రాష్ట్రం ఏది. నెక్స్ట్ ICC 20 world కప్ని అధ్యక్షత వహించింది ఎవరు, అలాగే ఇస్తున్నాడు.
ఓకే ఓకే. ఇంకా ఇంకో 10 క్వశ్చన్స్ చెప్తామన్నారు, చెప్తారా 10 క్వశ్చన్లు? రెండే చెప్పారు మీరు, రెండే చెప్పారు క్వశ్చన్స్.
ఏంటన్నయ్య? అవును,
ఇంకో 8 చెప్పగలరా?
ఇంకో 8 అంటే గుర్తుంటాయి కానీ మనం అది కరెక్ట్గా చెప్పలేము. అంటే తెలిసినట్టే ఉంటాయి కానీ మనం బయటకు వచ్చేప్పుడు ఏ ఒక్క స్టూడెంట్ కూడా మర్చిపోతూనే ఉంటాడు.
Okay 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 okay. సరే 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 సరే. ఆల్ the best. అయితే మంచిగా రాశారు ఎగ్జామ్ 74కి. ఓకేనా?
74 వచ్చారు. కానీ సార్ ఒక్కటి మీ ఛానల్లో ఏంటంటే ఇది చాలామంది స్టూడెంట్స్కి ఉపయోగపడుతుంది.
పోయి
అంటే ఎగ్జామ్ ఏదైనా ఫస్ట్ ఎగ్జామ్ అవగానే సార్ review చూస్తారు, ఇంకా రాలేదన్నట్టు మాకు అనిపిస్తుంది.
ఓకే ఓకే, అది మీ అభిమానం అండి.
అంటే ఫస్ట్ ఎగ్జామ్కి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నాకు గ్రూప్ డి ఎగ్జామ్ ఉంది. ఫస్ట్ షిఫ్ట్ ఎంత బేగ మీరు review వస్తుంది, ఎంత బేగ చూస్తాం, అప్డేట్ ఎలా తెలుస్తుంది అనేది బాగా చేస్తున్నారు మీరు కూడా.
ఓకే ఓకే.
కానీ కొంచెం
మీరు ఆస్పిరెంట్స్ ఏంటంటే షేర్ చేసి పెట్టాలి చాలా మంది గ్రూపుల్లోన, ఎడ్యుకేషన్ ఛానల్స్లోన. Okay okay okay.
అంటే ఇప్పుడు మీరు ఫస్ట్ షిఫ్ట్ చేశారు, నాకు ఇంకో 20 డేస్ గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లోనే మోడల్ తెలిసిపోద్ది కదా, ప్యాటర్న్ మీరు review లో మాకు తెలిసిపోద్ది ఎలా టచ్ చేస్తున్నారు అనేది.
అవునవును.
దాన్ని బట్టి మేము నెక్స్ట్ స్టెప్ ఎలాగ ప్రిపేర్ అవ్వాలనే దాని గురించి మేము కొంచెం ఆశపడుతున్నాం.
అవును.
మీరు ఇటువంటి వీడియోలు చెయ్యాలి స్టూడెంట్స్కి.
ఓ కంపల్సరీగా చేస్తుంటాము. కాకపోతే మా షిఫ్ట్ 1 ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి వెళ్ళి లైవ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇలాగ
చూస్తున్నాం.
ఆడియో రూపంలో కూడా మేము కొంతమంది ఆస్పిరెంట్స్ ద్వారా నెంబర్ కూడా పెడుతున్నాను. నా నెంబర్ ఎవరైనా ఆడియో రూపంలో review చేయాలనుకుంటే 9676645026కి కాల్ చేయండి.
అవును సార్, అందుకే నిన్న
ఆడియో రూపంలో మీ review ని ఇస్తే మేము వీడియో ఫుటేజ్ రూపంలో మన ఛానల్లో సో ప్రచురించడం జరుగుతుంది. దయచేసి ఆస్పిరెంట్స్, గ్రూప్ డి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్కి సో ప్లీజ్ అండి, దయచేసి మీరు 9676645026 కాల్ చేయండి. మీ review ని, మీ అమూల్యమైన review ని సో మన VZM FAMOUS TV లో పంచుకుంటారని ఆశిస్తున్నా. నేను మీ సత్య. జై హింద్, జై భారత్. Thank you చిన్న, thank you, bye bye.
okay sir, okay sir, welcome sir.